భద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. రామో విగ్రహవాన్ ధర్మః. శ్రీరామచంద్రస్వామి రామనామం పలకని నోరు, ఆంజనేయ స్వామి యొక్క గుడి లేని ఊరు భారతదేశంలో లేవు అని చెప్పి మన పెద్దల మాట. మనం రామనామాన్ని ఒక్కసారి పలికినా కూడా అది మోక్షసిద్ధిని కలిగించేటువంటి తారక మంత్రం అని పేరు. అనేక మంత్రాలు ఉన్నాయి, అనేకమైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి, కానీ రామ మంత్రానికి మాత్రమే తారక మంత్రం అని చెప్పి పేరు. అందుకే రామదాస్ గారు ఆ తారక మంత్రాన్ని జపించారు. త్యాగరాజస్వామి వారు, రామదాస స్వామి వారు ఎంతోమంది. ఇక్కడ మనం ప్రస్తుతం నిజామాబాద్ నిజామాబాద్ జిల్లాలో ఈ యాడవరం అనేటువంటి గ్రామంలో, ప్రస్తుతం కామారెడ్డి జిల్లా జిల్లాలో మనం యాడవరం అనేటువంటి గ్రామంలో మేము ఏడు వందల సంవత్సరాల క్రితం రామాలయంలో స్వామి యొక్క సన్నిధిలో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం. ఈ గ్రామం మాకు పరిచయం కావడానికి కారణం శ్రీమాన్ రఘునందన్ రావు గారు. మేము ఫస్ట్ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ స్వామి యొక్క దర్శనం చేయించారు, మా గ్రామం అని చెప్పి చెప్పారు. మేము అమెరికాలో ఉన్నా కూడా ప్రతిసారి భారతదేశానికి వచ్చినప్పుడు ఒక్కసారి ఈ ఊరికి రావాలి, ఇక్కడ రాముని దర్శనం చేసుకోవాలి, అట్లాగే దయానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశ్రమాన్ని, విద్యార్థులకి విద్యాదానాన్ని చేస్తున్నటువంటి ఈ పరిసర ప్రాంతాలను చూడాలనేది చాలా ఒక ఆనందంతో మేము ఈ ఊరు వస్తూ ఉంటాం. ఇప్పుడే చెప్పారు, ఈ గంటకి దాని మీద లిఖించబడి ఉంది, ఆ ఇచ్చినటువంటి దాతలు పదమూడు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇచ్చారట. అంటే ఎక్కడ పదమూడు వందల ఇరవై నాలుగు, ఎక్కడ రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ గంటకి ఎంత స్టోరీ ఉందంటే ఈ నిర్మాణము ఉన్నటువంటి విషయాలు ఇందాక మా అర్చక స్వామి వారు చెప్పారు. ఇక్కడ పెద్ద తిరునామాలు కలిగినటువంటి దేవతా సర్పం రావడం, ఎప్పుడు నైవేద్యం పెట్టకపోతే అది మొత్తం ఇక్కడ తిరిగి వెళ్ళడం, అలాగే ఒక పక్షి పైన దేవాలయం మీద కూయడం, ఇటువంటి సంజ్ఞ సంజ్ఞలు మనకు కలగడం, ఈ గంటను కూడా ఎవరైనా రాత్రిపూట కొట్టినట్లుగా వినబడడం, ఇవన్నీ కూడా మనం గ్రామాల్లో చూస్తే మన పూర్వీకులు వాటికి ఉన్నటువంటి ఆ సిగ్నిఫికేషన్స్ మనకు అనేవి శకున శాస్త్రం ద్వారా తెలుస్తూ ఉంటాయి. వారు కూడా చక్కగా పాంచరాత్ర ఆగమం ప్రకారం సీతారామచంద్ర స్వామి ఎట్లా ఉన్నారు ఇక్కడ అంటే ఆంజనేయ స్వామి యొక్క భుజస్కంధాల మీద సీతారాముల్ని ఆయన ఊరేగిస్తూ హనుమద్వాహనం అంటారు. శ్రీమన్నారాయణమూర్తికి ఇష్టమైన వాళ్ళు ఇద్దరే, గరుత్మంతుడు మరియు ఆంజనేయ స్వామి. అందుకే గరుడ సేవ చేస్తారు తిరుపతిలో. అట్లాగే భద్రాచలంలో హనుమద్వాహనం మీద రాముల వారు ఊరేగుతూ ఉంటారు. కాబట్టి హనుమంతుడి యొక్క భుజస్కంధాల మీద సీతారామచంద్ర స్వామి కూర్చున్నట్టుగా ఇది అతి ప్రాచీనమైన దేవాలయం. మా రఘునందన్ రావు గారు ఈ గ్రామంలో మొత్తం బయట మొత్తం అంతా దానికి కావాల్సిన కళ్యాణ మండపం, కావాల్సినటువంటి అర్చకుల నిలయాలు ఇవన్నీ కూడా చేశారు. ఇది ముట్టుకోవాలంటే ఈ దేవాలయానికి అటు పక్కన మరి ఆళ్వార్లను ప్రతిష్ఠించాలని, ఇటు ఇంకా మరి అమ్మవారిని ప్రతిష్ఠించాలని, అది మధ్యలో అది పూర్వీకుల యొక్క ఒక ఏడు వందల సంవత్సరాల క్రితం గంట అంటే మరి ఈ దేవాలయం అంతకుముందు ఎన్ని సంవత్సరాలు అయిందో మనం చెప్పలేనటువంటి పరిస్థితి. రాముడు మాత్రం ఎంత సుందరంగా సీతా సమేతుడుగా ఉన్నాడంటే చాలా ఆనందాన్ని కలిగించినటువంటి విషయం. అందరూ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా కామారెడ్డికి అతి సమీపంలో ఉన్నటువంటి ఈ యాడవరం గ్రామంలో ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి దర్శనం చేసుకోండి. మీరందరూ కూడా ఆ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మమ్మల్ని ఇక్కడికి పిలిచినటువంటి మా రఘునందన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ మహారాజ్ కీ జై.
రాజా రామచంద్ర మహారాజ్ కీ.